అస్సలాము అలైకుం. ఇవాళ నేను చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి పెడుతున్నానండి. ఈ చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి కొందరు పెడితే గనుక కుళ్ళు వాసన వస్తుంది, బుసబుసామని పొంగిపోతుంది, నురగ నురగగా వచ్చేస్తుంది అనమాట. ఊరే కొద్దీ ముక్క ఫర్మెంట్ అయిపోతుంది, ముక్క మెత్తబడిపోతుంది. అలా కాకుండా ఫస్ట్ రోజు ఎలా పెట్టామో చివరి రోజు వరకు కూడా అదే టేస్ట్తో ముక్క మెత్తబడకుండా, పచ్చడి బూజు పట్టకుండా, కుళ్ళిపోకుండా ఉండాలంటే ఎలా పెట్టుకోవాలో టిప్స్ అండ్ ట్రిక్స్తో చూపిస్తాను. చిన్న ముక్కల మామిడికాయ పచ్చడిని చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. కేవలం 1 కేజీ మామిడికాయలతో మన పచ్చడి 3 జాడీలకు అయిందండి. ఇంత పచ్చడిని కనుక మనము కొన్నామంటే 2000 రూపాయల వరకు అవుతుందండి. ఇంట్లోనే పెట్టుకుంటే కనుక చెడిపోకుండా ఉంటుంది. బయట వాళ్ళు ఉప్పు ఎక్కువ వేస్తారు, హెల్త్ పాడైపోతుంది అనమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. రండి, మరెందుకు ఆలస్యం, గుమగుమలాడిపోయేటువంటి సువాసనలతో అదిరిపోయే రుచితో ఉండేటువంటి చిన్న ముక్కల మాగాయ పచ్చడిని వెంటనే పెట్టేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినేద్దాము. కిలో మామిడికాయలను శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కోసుకుంటే ఇవి ఈ కప్పుతో 4 కప్పులు అయ్యాయండి. ఈ 4 కప్పుల మామిడికాయల ముక్కల్లోనికి 1 టీ స్పూన్ మెంతులు, 1/3 వంతు ఆవాలు వేసి దోరగా వేయించుకోవాలి. మెంతులు ఆవాలను దోరగా వేయించుకున్న తర్వాత మిక్సీ మెత్తగా పొడి కొట్టుకోవాలి. పొడి చేసిన ఆవాలు మెంతిపిండి ఇందులోనికి వేసేస్తున్నానండి. 4 కప్పుల మామిడికాయ ముక్కలకు గాను 1 కప్పు ఎర్రకారం వేసుకోవాలి. 4 కప్పుల మామిడికాయ ముక్కలకు అరకప్పు ఉప్పు తీసుకుంటున్నాను. ఇందులోనికి పావు కప్పు వెల్లుల్లి వేసి మెత్తగా ముద్దలా చేసుకోవాలి. ఉప్పు వెల్లుల్లి ముద్దను వేసేస్తున్నానండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 4 కప్పుల మామిడికాయ ముక్కలకు గాను 1.5 కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఇదే కప్పుతో 1 కప్పు వేసాను, ఇంకొక అర్ధ కప్పు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఇందులోనికి 1 టీ స్పూన్ ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు చిటపటలాడగానే స్టవ్ ఆర్పేసి ఇందులోనికి ఒక 10-12 కచాపచాగా దంచిన పొట్టు తీయని వెల్లుల్లిని వేసేయాలి. ఇందులోనికి 10-12 రెడ్ చిల్లీస్ను వేస్తున్నాను, ఒట్టిమిరపకాయలను. అర టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ ఇంగువను వేస్తున్నానండి. దీనివల్ల మంచి ఫ్లేవర్స్ వస్తాయన్నమాట. అన్నిటినీ ఒకసారి కలిపేసుకోండి. నూనెలో నుంచి వెల్లుల్లిని ఒట్టిమిరపకాయలను పక్కకు తీసి పచ్చళ్ళలోనికి వేసేస్తున్నానండి, లేకపోతే మాడిపోతాయి అనమాట. వేడి నూనెలో అలాగే వదిలేస్తే నూనె మీద ఫ్లేవర్స్ పోకుండా మూత మూసి అలాగే చల్లారేంత వరకు వదిలేసేయండి. నూనె బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని పచ్చళ్ళలోనికి వేసేద్దాము. పచ్చళ్ళు పెట్టేటప్పుడు ఆయిల్తో పాటే అన్ని మసాలాలన్నీ కలపాలి, లేకపోతే ఉప్పు ఫస్ట్ వేసేస్తే ఊటంతా బయటకు వచ్చేస్తుంది, ముక్క మెత్తబడిపోతుంది, ఊరే కొద్దీ ఫర్మెంట్ అయిపోతుంది అనమాట, మరి మురిగిపోతుంది. అలా కాకూడదు అంటే నూనెతో పాటే అన్ని మసాలాలు వేసి మనము పచ్చళ్ళను కలుపుకోవాలి. అప్పుడే ఇవి 1 ఇయర్ వరకు భద్రంగా ఉంటాయి. పచ్చడిలోనికి మసాలాలన్నీ బాగా కలిపిన తర్వాత ఒక రోజంతా మూత పెట్టి వదిలేసేయాలి. అప్పుడే నూనెంతా మనకు పైకి తేలుతుందనమాట. ఒక రోజు తర్వాత పచ్చడిలోని నూనెంతా ఎలా పైకి తేలిపోయిందో చూడండి.
ఇంకొకసారి ఇలా పచ్చడిని బాగా కలిపిన తర్వాత ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు పడుతుందండి. ఉప్పు తక్కువగా ఉంటే కనుక పచ్చడి బూజు వస్తుంది, కుళ్ళిపోతుంది, కుళ్ళు వాసన వచ్చేస్తుంది, బుసబుసామని పొంగిపోతుంది అనమాట. అందుకని అలా కాకుండా ఉండాలంటే ఉప్పు కరెక్ట్గా ఉండాలి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఉప్పలకు మసాలాలన్నీ ఎంత బాగా చుట్టుకున్నాయో చూడండి. ఇలా పెట్టుకోవాలండి పచ్చడి, ముక్కలు ఊటంతా బయటికి రాకుండా. ఈ చిన్న ముక్కల మామిడికాయ పచ్చడిని ఒకసారి నా పద్ధతిలో పెట్టుకుని జాడీల్లో భద్రపరచుకుని చూడండి. ఒక సంవత్సరం వరకు అస్సలు ముక్క మెత్తపడకుండా, బూజు పట్టకుండా, కుళ్ళిపోకుండా మొదటి రోజు మనం పచ్చడి పెడితే ఎంత మంచి సువాసనలతో టేస్టీగా ఉంటుందో, జాడీ ఖాళీ అయ్యే నాటికి కూడా అంతే సువాసనలతో అంతే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి మనకు తినడానికి సిద్ధంగా ఉందండి. చూడండి, నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటేనే. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా డెలిషియస్గా ఉంటుంది. మనం పచ్చడి ఎప్పుడు పెట్టినా కూడా ముక్కలన్నీ ఇలా నూనెలోనికి మునిగి ఉండేట్లు చేసుకోవాలి. ఒకవేళ మనం వాడే కొద్దీ నూనె తగ్గితే కొద్దిగా నూనెను వేడి చేసి చల్లార్చి వేసుకోండి, లేకుంటే పచ్చి నూనె వేసినా పర్వాలేదు. కానీ ముక్కలు మాత్రము నూనెలో బాగా మునిగి ఉండాలండి, లేకుంటే పై ముక్కలన్నీ బూజు పట్టిపోతాయి. ఉప్పు కూడా తగ్గకూడదు. నేను చూపించిన క్వాంటిటీలో ఖచ్చితంగా ఉప్పు పడుతుందండి, అంతకంటే ఎక్కువ తక్కువ ఏం అవసరం లేదు. ఇలా చేయకుంటే పచ్చడి చెడిపోతుందన్నమాట. ఇలా కేర్ఫుల్గా పచ్చడిని పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా మనకు ముక్క మెత్తపడకుండా, బూజు పట్టకుండా, కుళ్ళు వాసన రాకుండా ఉంటుందన్నమాట. కొందరు పెడితే పచ్చడి బుసబుసమని వచ్చేస్తుందండి. ఈ టిప్స్ అండ్ ట్రిక్స్తో మీరు తప్పకుండా పచ్చడిని పెట్టేసుకోండి. సంవత్సరం వరకు అస్సలు చెడిపోదు. మీరు కూడా పచ్చడిని పెట్టిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పాలండి. Thank you for watching my channel.